బీసీ రిజర్వేషన్ల బిల్లును కేంద్రం అడ్డుకుంటోందని TPCC చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఆరోపించారు. రాష్ట్రానికి చెందిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బండి సంజయ్ ద్వంద్వ వైఖరిని అవలంబిస్తున్నారని ఆయన చెప్పారు. బిల్లు కేంద్రం వద్ద ఎందుకు పెండింగ్లో ఉందో చెప్పాలన్న మహేష్, కిషన్ రెడ్డి, బండి సంజయ్ ఒక మెట్టు దిగివస్తే బీసీ బిల్లు ఆమోదం పొందుతుందని తెలిపారు.
రెండు చట్టాలు 42% రిజర్వేషన్ ఓబీసీలకు ఇస్తూ రెండు చట్టాలు చేస్తే గవర్నర్ వారు కేంద్రానికి పంపితే ఇక్కడ ఎందుకు పెండింగ్లో ఉన్నాయి? ఆ తర్వాత ఆర్డినెన్స్ కూడా ఇచ్చాం ఎన్నికల కోసం. ఈ మూడు కూడా కేంద్రం దగ్గర ఎందుకు పెండింగ్లో ఉన్నాయి? కేసీఆర్ విధించిన క్యాపును తొలగిస్తూ కూడా ఇంకొక చట్టం చేశాం అసెంబ్లీలో. ఈ నాలుగో అంశం కూడా కేంద్రంలో ఎందుకు పెండింగ్ ఉంది? ఇవాళ కిషన్ రెడ్డి గారు ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు కదా, కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు ఒక్క మెట్టు దిగి నిజంగా బీసీలకి న్యాయం చేయాలనుకుంటే ఒక్క రోజులో ఈ మూడు చట్టాలకి మోక్షం దొరుకుద్ది. ఇది తెలంగాణ ప్రజలందరికీ తెలుసు. కావలసుకునే బీసీలకి ఫలాలు అందుతుంటే నోటికాడికి వచ్చిన ముద్దని తలదన్నుతున్నారు కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి గారు.